Channel. కొయ్య తోటకూర ఉంటుంది కదా, కాడలు ఎర్రగా ఉంటాయి. అది మన టెర్రస్ గార్డెన్లోనే ఉందన్నమాట. అది తీసుకొచ్చి కోస సుమారు మూడు కట్టలు ఉంటుంది, మూడు కట్టల కోస. ఈరోజు మనం కొయ్య తోటకూర పెసరపప్పు ఫ్రై చేసుకుందాం. ఎలాగో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఇట్లా కొయ్యాలి. వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కొంచెం, కరివేపాకు, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు రెండు స్పూన్లు, పెసరపప్పు ఒక గుప్పెడు, ఒక ఏడెనిమిది మిరపకాయలు, ఆవాలు ఒక స్పూను. ఇవి మొత్తం ఫ్రై చేసి గోల్డెన్ ఫ్రై చేసి ఎట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఎట్లా వండాలో చూసుకుందాం. ముందు ఆయిల్ పెట్టేసి హీట్ ఎక్కినాక జీలకర్ర కొంచెం వేసుకోవాలి. పొడిలోది కాకుండా జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అవి బ్రౌన్ అయిపోయినాక ఉల్లిపాయలు, కొంచెం పసుపు, పసుపు పసుపు యాంటీబయాటిక్స్ చాలా మంచిది, అందరికి తెలిసిందే కదా. కొన్ని పాలకూరల్లో వెయ్యం మనం, చాలా వరకు ఫ్రైల్లో అట్లా వేస్తూనే ఉంటాం. పిల్లలు తొందరగా తినరు కదా తోటకూర కొన్ని, కానీ తోటకూర చాలా మంచిది కళ్ళకి. సైట్ ఉన్న వాళ్ళకి కూడా సైట్ పోయింది. తోటకూర వేసేసుకున్నాం, కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఆకు అట్లా కనపడుతుంది కానీ కొంచెం వేయద్దు కదా, మళ్ళీ మనకి సాల్ట్ ఎక్కువ వేస్తే ఇబ్బంది. తర్వాత చూసుకోవాలి. రెండు నిమిషాల మధ్య టూ మినిట్స్ అయింది కదా, చూద్దాం. ఇది మగ్గిపోయింది. ఇప్పుడు పొడి వేసేసుకుందాం. ఎంత బాగా వాసన వస్తుందండి పొడి. వేయించి మనం పొడి చేసాం కదా, చూసారా మన కర్రీ అయిపోయింది. ఆయిల్ కూడా లేదు చూడండి మీకు. ఇదిగో మనం వేసిన ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు. హెల్త్కి చాలా మంచిది. ఉల్లిపాయ కావాలితే కొంచెం మీరు తగ్గించుకోవచ్చు. నేను చిన్నవి రెండు వేసాను, మీరు పెద్దది ఒకటి వేసేస్తే సరిపోద్ది. ఇప్పుడు దా మన ఛానల్ సబ్స్క్రైబ్ లేదో సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తాయి. Thank you.